తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది SVS gold.
Okay. Training ఎక్కడ తీసుకున్నారండి? అనంతపురం?
ఆ! అనంతపూర్ పీటీసీలోనే 1 ఇయర్ ట్రైనింగ్. తర్వాత నెల్లూరులో ప్రాక్టికల్ ట్రైనింగ్.
కానీ ట్రైనింగ్‌లో మీరు ఇంతవరకు మదనపల్లి ఆర్ట్స్ సారీ కాలేజీలో చదువుకోవడం, ఇన్సైడ్ వర్క్ ఇన్సైడ్ ఉంటుంది. అవుట్ సైడ్ మీకు ఎక్కడ ఇబ్బంది ఉండదు. అంటే అలవాటు ఉండేది కాదు.
అవును.
మరి ట్రైనింగ్‌లో ఈ ఫిజికల్ ట్రైనింగ్ అప్పుడు కానీ, రన్నింగ్‌లో కానీ ఇబ్బంది ఏమైనా వచ్చాయా మీకు?
స్టార్టింగ్‌లో కొద్దిగా ఇబ్బంది పడేదాన్నండి. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి అసలు రన్నింగ్ అనేది ప్రాక్టీస్ లేదు. ఫస్ట్ టైమ్ ట్రైనింగ్‌లో రన్నింగ్ చేయడం అనమాట.
<laughs>
ఫస్ట్‌లో కొద్దిగా ఇబ్బంది పడ్డాను. బట్ అయితే మా ఇన్‌స్ట్రక్టర్స్ వాళ్ళ గైడెన్స్ వల్ల చాలా ఇంప్రూవ్ అయ్యాను నేను లాస్ట్‌కి.
అచ్చా! కానీ అమ్మాయిలు పోలీసు యూనిఫామ్ పనికిరారు కొంతమంది, అందరూ అనుకోరు. కొంతమంది చాలా ఇబ్బందులు ఉంటాయి. నైట్ టైం డ్యూటీలని వేరే వేరే ఇష్యూస్ వస్తాయని కొంత అపోహ ఉంది.
హ్మ్.
అవన్నీ మీరు ఎదుర్కొన్నారా? లేదు ఇందులోకి వచ్చాక అవన్నీ తూచు అనుకున్నారా?
ఆ! అలాంటి ఇబ్బందులేముండవండి. ఎందుకంటే ఈ ర్యాంక్‌లో ఉన్నప్పుడు మనకి ఖచ్చితంగా ఒక పీఎస్‌ఓ ఉంటారు. నైట్ తిరిగినప్పుడు గానీ ఏదైనా ఇష్యూ ఏముండదు. మనకి ఎప్పుడుగా మనకి మెయిన్ ఏమంటే ఏదైనా ఒక క్రౌడ్‌లో ఎళ్ళినప్పుడు ఇబ్బందిగా ఫీల్ అవ్వకుండా మనకి చుట్టూ ఉంటారు కాబట్టి ఇబ్బందేముండదు. ఇది పనికిరాదనుకోవడం ఒక మిస్‌నామర్ అనే చెప్పాలి. ఇప్పుడు
కానీ మీకు అందులోకి వచ్చే ముందు ఎవరైనా వెనక్కి లాగారా?
అంటే ఇది అమ్మాయిలకు కొద్దిగా కష్టమే ఈ ఫీల్డ్ వర్క్ అని చెప్పారు. బట్ అయితే నాకైతే అలా ఏమి అనిపించట్లేదు.
ఓకే.
హ్మ్.
అనంతపూర్ ట్రైనింగ్ అయిన తర్వాత మీరు నెల్లూరు ప్రాక్టికల్ ట్రైనింగ్ ఉంది.
హ్మ్. హ్మ్.
నెల్లూరులో ఎస్ఐ, సిఐ ఎక్కడెక్కడ చేసుకున్నారు? ఏం నేర్చుకున్నారు?
నేను పీసీ నుంచి డీఎస్పీ వరకు అండి అది ట్రైనింగ్. పీసీ టు హెచ్‌సి వచ్చి నెల్లూరు టౌన్‌లో చేశాను. అక్కడ fifth town, 1 town and 2 టౌన్‌లో చేశాను. తర్వాత rural police station, Kovur police స్టేషన్‌లో నేను ఎస్ఐ అండ్ సీఐ చార్జ్ ఇచ్చారు. తర్వాత డీఎస్పీ అటాచ్‌మెంట్ వచ్చి నెల్లూరు రూరల్ సబ్ డివిజన్‌కి ఇచ్చారు.
కానిస్టేబుల్ దగ్గర నుండి నేర్చుకున్నారు కదా నెల్లూరులో. కానిస్టేబుల్ అనగా సెంట్రీ నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును.
సెంట్రీ అనగా 2-3 గంటలు నిల్చోవాలి తుపాకీ పట్టుకొని.
హ్మ్.
అప్పుడు కానీ, లేదా పాసింగ్ కూడా పీరియడ్లో కూడా మీరు గంటలు కూడా నిల్చోవాలి. అప్పుడు కానీ ఎందుకురా వచ్చాము ఉద్యోగంలోకి అని అనిపించలేదా?
హ్మ్.
అలా కంటిన్యూ నిల్చోవాలి కదా.
అవును. ఒకసారి ఈ ట్రైనింగ్ ఏంటి అనే ఒక అనిపిచ్చేది.
<laughs>
బట్ అయితే లేదు అని ఇది మనం చెయ్యాలి అనే ఒక పట్టుదలైతే ఉండింది.
కానీ మీ బ్యాచ్మేట్స్ అందరూ అంటే మీతో చదువుకున్న అందరూ కూడా సాఫ్ట్వేర్లో సెటిల్ అయిపోయి మంచి మంచి లక్షల లక్షలు జీతం తీసుకొని పెళ్ళిళ్ళు చేసుకొని అమెరికా వెళ్ళిపోయి ఉంటారు కదా.
హ్మ్.
వాళ్ళతో మాట్లాడినప్పుడు లేదా వాళ్ళు ఏమైనా ఫోన్ చేసి నీకెందుకు అని అన్నారా? లేదు వాళ్ళని తలుచుకున్నప్పుడల్లా వాళ్ళతో మాట్లాడినప్పుడు ఎందుకు వచ్చారా అనిపించిందా?
అంటే ఈ జాబ్ రాకముందు అనిపిచ్చేదండి. నేనేమన్నా అంటే నాకెందుకు ఇంత డిలే అవుతుంది? అందరూ సెటిల్ అయిపోయారు. అంటే నేను బీటెక్‌లో గూడా టాపర్‌నే అనమాట.
మరి క్యాంపస్ ఎంట్రీస్ వస్తాయి కదా మీకు? క్యాంపస్ సెలక్షన్ అవ్వలేదా?
హ్మ్. క్యాంపస్ సెలక్షన్స్‌కి నేను అటెండ్ అవ్వలేదండి. అప్పుడు నాకు కొద్దిగా కాలు ఫ్రాక్చర్ అవ్వడం వల్ల నేను అటెండ్ అవ్వలేదు.
ఆ లాస్ట్‌లో నేను సరే అని నాకు ఎట్లా దాని మీద ఇంట్రెస్ట్ లేదని నేను ట్రై చేయలేదు. ఈ కోచింగ్ అయిన తర్వాత ట్రై చేశాను. చేశాను. ఆ 2 ఇయర్స్ సాఫ్ట్‌వేర్ జాబ్ కూడా చేశాను నేను.
ఇందులోకి వచ్చేటప్పుడు వాళ్ళు ఫోన్లు చేస్తున్నప్పుడు అనిపించిందా? ఎప్పుడైనా అనిపించలేదా ఎందుకురా వచ్చామని?
లేదు లేదు. వాళ్ళు చాలా ప్రౌడ్‌గా ఫీల్ అయ్యేవాళ్ళనమాట.
ఓహో!
మా ఫ్రెండ్ ఇలా ఉంది అని చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవుతున్నారు.
యూనిఫామ్ సర్వీస్లో ఉందనా?
అవును.
కానీ మీ పేరెంట్స్ నుంచి ప్రెజర్ రాలేదా మీకు తొందరగా పెళ్లి చేయాలని? సాధారణంగా ఏ పేరెంట్ అనుకుంటారు కదా, తొందరగా పెళ్లి చేసావు బాధ్యత తీరిపోద్దని.
ఆ! అది ఉందండి. కాకపోతే నేనే కొద్దిగా దాన్ని డిలే చేస్తున్నాననమాట.
అయిందా మ్యారేజ్?
లేదండి.
చూస్తున్నారా?
హ్మ్.
పర్సనల్ నుంచి ప్రొఫెషనల్కి వద్దాం. అక్కడ నెల్లూరులో ఎస్ఐ, సిఐ, డిఎస్పి నేర్చుకున్నారు. First posting Adoni.
Adoni.
Adoni feedback తెలుసుంటే దీనికి ఒక చరిత్ర ఉంది. కమ్యూనల్ అని, డెకాయిట్స్ ఎక్కువ ఉంటారని, పక్కన కర్ణాటక బార్డర్ ఇష్యూస్ ఉంటాయి. ఇవన్నీ తెలుసుకొని టోపోగ్రఫీ తెలుసుకొని వచ్చారా?
యాక్చువల్‌గా ఇది కమ్యూనల్లీ సెన్సిటివ్ అని మాత్రమే తెలుసుకున్నాను నేను ఇక్కడికొచ్చేటప్పుడు. ఎందుకంటే ఆ పోస్టింగ్ ఆర్డర్స్ వచ్చిన నెక్స్ట్ డేనే రిపోర్ట్ చేసేసాననమాట. కమ్యూనల్లీ సెన్సిటివ్ Adoni అని మాత్రమే తెలుసు. బట్ ఇక్కడికొచ్చిన తర్వాత ఇక్కడ different different inter state gangs తిరుగుతూ ఉంటారు. బార్డర్ ఏరియా కాబట్టి. అది ఎలా ఉంటుంది అనేది ఇక్కడికొచ్చిన కొద్ది రోజులకు బాగా అర్థమైందనమాట.
అంటే ఇక్కడ సీట్లో కూర్చున్న తర్వాత మీకు వచ్చిన ఫస్ట్ ఛాలెంజ్ ఏమొచ్చింది?
ఇక్కడ ఫస్ట్ ఛాలెంజ్ అప్పుడు నేను లాస్ట్ జాన్వరిలో పోస్టింగ్ తీసుకున్న తర్వాత వెంటనే ఇక్కడ రంజాన్ బడేరాత్ అని, తర్వాత ఫిబ్రవరిలో నా ఫస్ట్ ఛాలెంజ్ వచ్చి ఫిబ్రవరిలో శివాజీ జయంతికి ర్యాలీ ప్రొసెషన్ అనమాట. ఇక్కడ విహెచ్పి కొద్దిగా యాక్టివ్ ఉంటుంది. ప్లస్ రూలింగ్ బీజేపీ పార్టీ కాబట్టి అదే నా ఫస్ట్ ఛాలెంజ్. ఆ రోజు ఏ ఇష్యూ లేకుండా కంప్లీట్ చేయడమే పెద్ద ఛాలెంజ్. అనుకున్న టైంకి కంప్లీట్ చేయగలిగాము.
ఏం చేశారు? ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటంటే?
మెయిన్ వాళ్ళని ఎక్కడా స్టాప్ చేయకుండా కంటిన్యూస్‌గా తీసుకొచ్చేసామండి. స్టాప్ చేసి వాళ్ళు కొద్దిగా అంటే ఈ డీజే ఉండడం వల్ల ఎగిరి, ఎగిరి, ఎగిరి అక్కడే డిలే చేసేస్తారనమాట. ముందుకు కదలరు. కాబట్టి అయితే నేనే ముందుండి మరి వాళ్ళని ఎక్కడ ఆపకుండా తీసుకొచ్చేసేటప్పటికి ఎగ్జాక్ట్ మేము 10:45 అంతా నైట్ కంప్లీట్ చేయగలిగాము. అందరూ ఎక్స్‌పెక్ట్ ఏం చేశారంటే 12 అవుతది అనుకున్నారు. బట్ అయితే మేము 10:45 అంతా కంప్లీట్ చేసేసాము.
అంటే ర్యాలీని మీరు సాఫ్ట్గా తీసుకొచ్చారు, కానీ టౌన్లో కొన్ని కొన్ని మాస్కులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ రాగానే గతంలో హిస్టరీ తీసుకుంటే అక్కడ స్టోన్ బెల్టింగ్ జరగడం చేసేవారు,
అవును. చేస్తారు. ఖచ్చితంగా అట్లా స్టోన్ పెల్టింగ్ కాకపోయినా వీళ్ళు అక్కడే క్రాకర్స్‌ని పేల్చడము, డీజే సౌండ్ పెంచడము, గట్టి గట్టిగా జై శ్రీరామ్ అని అరవడం ఇలా ఉంటాయన్నమాట.
డీజేలు పెట్టడం. అవును, అంటే వాళ్ళని ప్రొవోక్ చేసే సంఘటనలు చాలా ఉండేవి.
అవును. ఉంటాయి. కాకపోతే ముందే మేము ఇక్కడ ముస్లిం పెద్దలతో కూడా వాళ్ళకి కొంచెం మాట్లాడి కౌన్సెలింగ్ చేసి, ఆ టైంకి అక్కడ ఎవరు లేకుండా చూసుకొని, వీళ్ళని కూడా అక్కడ ఎక్కువసేపు స్టాప్ చేయకుండా, సౌండ్ పెంచకుండా మా వాళ్ళని అక్కడ పెట్టి, ఆ ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల సాఫీగా జరిగిపోయింది.
తర్వాత ఇక్కడ మీరు ఇందాక చెప్తున్నట్లుగా ఇంట్రెస్టెడ్ గ్యాంగ్స్ ఎక్కువ ఉంటాయి, కర్ణాటక నుంచి రావడం, మహారాష్ట్ర నుంచి రావడం. అటువంటి సంఘటనలు ఏం జరిగాయండి ఇక్కడ? ఇంట్రెస్టెడ్ గ్యాంగ్ ఇన్వాల్వ్ అయిన సంగతి?
ఇక్కడ ఇంటర్ స్టేట్ గ్యాంగ్ అంటే మనకి సింధనూరు ఉంది కర్ణాటకలో.
హ్మ్.
ఆ సింధనూరులో కంప్లీట్ పిగ్ అఫెండర్సే ఉంటారనమాట. అంటే ఈ ఏరియాలో ఈ పందుల్ని పెంచుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఒక కమ్యూనిటీ. ఆ కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళకి పౌల్ట్రీ ఫార్మ్స్ ఏమి ఉండవు. బట్ అయితే అది వీధుల్లో కానీ వాళ్ళకున్న పాకల్లో కానీ వదిలేస్తారు.
హ్మ్.
ఈ గ్యాంగ్స్ బొలెరోలో వచ్చి నైట్ టైమ్ ఆ పందుల్ని ఒక 6 మంది బొలెరోలో వస్తారు. ఆ బొలెరోలోనే వీళ్ళకి soda bottles, empty soda bottles కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ ఉంటాయి. ప్లస్ వీళ్ళ దగ్గర మారణాయుధాలు కూడా ఉంటాయి. అలాంగ్ విత్ కారం పొడి కూడా వీళ్ళు క్యారీ చేస్తూ ఉంటారు. ఈ డెకాయిటీ గ్యాంగ్ ఎవరైనా వీళ్ళకి అడ్డం వస్తే వాళ్ళని అటాక్ చేయడానికి బెదిరిస్తారనమాట.
సోడా బాటిల్స్, కూలింగ్ bottles ఎందుకండి? ఓహో! అచ్చా! ఓకే.
వీళ్ళు ఈ కమ్యూనిటీ ఎవరైతే పెంచుకుంటా ఉంటారో వాళ్ళు వదిలేయడం వల్ల, అంటే వాళ్ళు ఫ్రీగా వదిలేస్తారు పందుల్ని యాక్చువల్గా. బట్ అయితే అవి పెద్దగా అయిన తర్వాత వీళ్ళు దాన్ని ఇక్కడ కర్ణాటకలో కానీ గోవా కానీ అలా వాళ్ళు అమ్ముకుంటారనమాట.
హ్మ్.
వాళ్ళ బిజినెస్సే అది.
హుహు.
కాకపోతే వీళ్ళు నైట్ టైం వచ్చి ఒక బొలెరోలో ఒక 6, ఒక 7 పందులు అలా తీసుకెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్.
అడ్డం వస్తే అంటే వీళ్ళే ఆల్రెడీ ఒక రెక్కీలాగా పెట్టుకొని వీళ్ళ ఓనర్లు వాళ్ళని ఆపాలని చాలాసార్లు ట్రై చేసినా కూడా చాలా కొంత ఒకసారి వాళ్ళని ఆపాలని వాళ్ళే ట్రై చేసి ఆ బొలెరోతోనే గుద్ది చంపేసిన కేసు కూడా రిజిస్టర్ అయిందనమాట.
ఓహ్!
అంటే వాళ్ళు ఎంత అగ్రెసివ్ ఉంటారంటే అయితే చంపేనన్నా చంపేస్తారు, ఏది చేసినా ఆ బూటీతో స్టోలెన్ ప్రాపర్టీతో వెళ్ళిపోవడమే వీళ్ళకున్న మెయిన్ ధ్యేయం అనమాట.
హ్మ్.
అది ఇక్కడ బార్డర్ 25 కిలోమీటర్సే కాబట్టి ఈజీగా సిరుగుప్ప, సింధనూరు వెళ్ళిపోతారు. సో ఆ గ్యాంగ్ని మేము పట్టుకున్నాము. ఇందులో ఒక 12 మెంబర్స్ని అరెస్ట్ చేశాము.
హ్మ్.
కంప్లీట్ థెఫ్ట్ చేసిన పిగ్స్ అన్నీ రికవరీ చేశాము.
హ్మ్.
దానివల్ల ఇప్పుడు చాలా రెడ్యూస్ అయ్యాయి.
హ్మ్.
లేదంటే ప్రతి వీక్ ఒక 2-3 కంప్లైంట్స్ అన్నా వస్తాయి, ఈరోజు ఇక్కడ పందులు పోయాయని.
హుహు.
వాళ్ళు ఏదో ఒక బీభత్సం చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఆ ప్రాపర్టీతో వెళ్ళిపోవడమే వీళ్ళ ముఖ్య ఇది అన్నమాట.
అచ్చా! అంటే సింధనూరేనా అండి?
సింధనూర్ గ్యాంగ్ అని వీళ్ళు.
అచ్చా! ఇటు బళ్ళారి నుంచి కూడా ఉంటాయండి మీకు ఇష్యూస్?
బళ్ళారి నుంచి ఏముండవండి ఇక్కడ.
అంటే కొంతమంది అక్కడ చేసి ఇక్కడ షెల్టర్ తీసుకోవడం, లేదా ఇక్కడ క్రైమ్ చేసి అక్కడ షెల్టర్ తీసుకోవడం.
ఒకప్పుడు ఉండేది.
హ్మ్.
బళ్ళారిలో చేసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, సస్పెక్ట్ షీట్ కూడా ఉంది.
హ్మ్.
ఇప్పుడైతే ఏం లేదు. మనకు మెయిన్ భద్రావతి, షిమొగ్గ, ఈ సింధనూరు వాళ్ళే దొంగలు ఇక్కడ తిరుగుతూ ఉంటారు.
ఓకే. హుహు. వాళ్ళ మీద ఫోకస్ ఉందా?
అవును, వాళ్ళ మీదే ఫోకస్.
ఓకే. ఇది కాకుండా 90 lakhs ఒకటి రికవరీ చేశారు మీరు.
క్రికెట్ బెట్టింగ్ అండి.
క్రికెట్ బెట్టింగ్. అది చాలా పెద్ద ఆర్గనైజ్డ్ క్రైమ్ అండి అది. అది ఎలా బ్రేక్ చేశారు మీరు? అంటే ఒక స్టేట్ కాదు, చాలా స్టేట్స్ ఇన్వాల్వ్ అయి ఉంటారు కదా మీరు.
అవును, ఇక్కడ ఉన్న లోకల్స్ కొంతమంది క్రికెట్.
అసలు ఆ కేసు గురించి డీటెయిల్గా చెప్పండి.
ఫస్ట్ ఇక్కడ క్రికెట్ బీటర్స్ ఉంటారండి. బెట్టింగ్‌కి బీటర్స్ అనే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వీళ్ళు ఏమంటే ఒక ఆ సైకిల్లో వీళ్ళు ఫోర్త్ స్టేజ్ వాళ్ళు అనమాట.
హ్మ్.
ఆ ఫోర్త్ వీళ్ళు ఏమంటే వీళ్ళు ఆర్గనైజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుండి అమౌంట్ పే చేసి వ్యాలెట్లోకి ఇంత అమౌంట్ అని వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ ఉంటాయి, బెట్టింగ్ యాప్స్. వీళ్ళు అమౌంట్ పే చేస్తే ఆ వ్యాలెట్లోకి అమౌంట్ పడుతుందన్నమాట. వీళ్ళ లాగిన్ ఐడి, ఆ లాగిన్ ఐడి కూడా ఆర్గనైజర్సే ఇస్తారు వాళ్ళకి యాప్స్.
హ్మ్.
అవి ఇచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఆ లాగిన్ ఐడి పాస్వర్డ్తో వీళ్ళకి తెలిసిన కొంతమందితో ఆడిస్తూ ఉంటారనమాట.
అంటే ఆ చైన్‌లో నెంబర్ 4 వీళ్ళు.
వీళ్ళు 4.
ఓహ్! ఇంకా 3, 2, 1 ఉన్నాడు కదండీ!
మేము 1ని చేరుకోలేకపోయాం కానీ 2 వరకు వెళ్ళగలిగాము.
ఆ!
ఎందుకంటే 1 వాళ్ళందరూ ఇక్కడ ఉండరు, దుబాయ్లో ఆపరేట్ చేస్తూ ఉంటారు కంప్లీట్.
హుహు.
యాక్చువల్ వీళ్ళ రూట్స్ గుజరాత్లో ఉన్న వాళ్ళే వీళ్ళు, బట్ అయితే గుజరాత్లో ఉండరు.
హ్మ్.
ఎప్పుడైతే ఈ ఐపీఎల్ బెట్టింగ్ సీజన్ స్టార్ట్ అయిన వెంటనే వీళ్ళు దుబాయ్లో వెళ్ళిపోతారు, షెల్టర్ అక్కడే తీసుకుంటారు. గుజరాత్కి చాలా దగ్గర కాబట్టి దుబాయ్ ఇమీడియట్గా అక్కడికి వెళ్ళిపోతారు.
అంటే మీరు 3, 2 వరకు రీచ్ అయ్యారు.
2 వరకు రీచ్ అయ్యాము.
హ్మ్.
వీళ్ళందరినీ ఈ లాస్ట్ 4th stage వాళ్ళ ఇన్ఫర్మేషన్తో వాళ్ళందరినీ పట్టుకోగలిగాము.
అంత ఈజీగా దొరకరు మేడం, మీరు సింపుల్‌గా చెప్తున్నారు గానీ.
అవును, దొరకరు. బట్ అయితే మేము కొంచెం ఈ బెయిట్ వేసి, ఎర్ర వేసి పట్టుకోగలిగాం అనమాట.
హుహు.
వీళ్ళని కొంచెం ట్రాప్ చేసి సోషల్ మీడియాలో కొంచెం ఆ విధంగా వాళ్ళ లొకేషన్ తీసుకొని బెంగళూరులో కొంతమంది, నెల్లూరు, ప్రకాశంలో ఒంగోలులో కొంతమందిని పట్టుకోగలిగాం.
ఓకే. ఎంతమంది అరెస్ట్ చేశారు? ఎంత రికవర్ అయిందండి?
టోటల్ ఈ కేసులో ఒక 7 మెంబర్స్ని అరెస్ట్ చేశాము. ఈ 7 మెంబర్స్ నుంచి 91 lakhs recover చేశాము.
ఓహ్! సూపర్ అండి.
ఎందుకంటే దీనివల్ల చాలామంది ఇప్పటికీ సూసైడ్స్ చేసుకుంటున్నారు. ఈ బెట్టింగ్ వల్ల డబ్బులు కోల్పోయి చాలామంది ఐపీలు కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
అయ్యో!
ఈ బెట్టింగ్, క్రికెట్ బెట్టింగ్కి బానిస అయిపోవడం వల్ల, అడిక్ట్ అయిపోవడం వల్ల.
హ్మ్. మేడం, Adoni లో ఇందాక చెప్పినట్టుగా కమ్యూనల్ కాకుండా మట్కా కూడా ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు దాని స్థాయి ఉందా?
మట్కా చాలా వరకు తగ్గింది. బట్ అయితే ఇప్పుడు ఫిజికల్గా పేపర్లో మట్కా చిట్టీలు రాయకుండా దానికి కూడా ఒక యాప్ అనేది క్రియేట్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ యాప్లో కూడా వీళ్ళు ఇదే ఫోన్పే నుంచి ఆ వ్యాలెట్కి వేసుకుంటారు. ఆ వ్యాలెట్లో 10, 20, 100 రూపాయలు అది అలా ఆడుతున్నారు. దాన్ని కూడా చాలా వరకు కంట్రోల్ చేసామండి.
హ్మ్.
మట్కా బీటర్స్ చాలా వరకు తగ్గారు.
ఓకే. ఇందాక మనం ఫస్ట్ వచ్చినప్పుడు వద్దామండి.